ఓం శివాయ కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము మందరుడు పురాణ మహిమ ఓ జనక మహారాజా ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి ఎన్నో విషయాలు చెప్పాను ఈ కార్తీక మాసము గురించి ఎంత చెప్పినను తనివి తీరదు ఈ మాసములో విష్ణువును అవిశపూలతో పూజించినచో చాంద్రాయన వ్రతము చేసినంత ఫలము దక్కుతుంది విష్ణువు అర్చన తరువాత పురాణ పఠనం చేసినా చేయించినా వినినా వినిపించినా అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠ ప్రాప్తి పొందుతారు దీనిని గురించి మరొక కథను చెప్పేదను శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగారు పూర్వము కలింగ దేశమున మందరుడు అను బ్రాహ్మణుడు కలడు అతడు ఏనాడూ కూడా స్నానం సంధ్యావందనం ధ్యానం అనే ధ్యాసే లేకుండా వారికి వీరికి సేవలు చేస్తూ ఇతరుల ఇండ్లలో వంటలు చేస్తూ ఆ సంపాదనతో మాంసము మద్యము సేవిస్తూ తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధన మొదలైన ఆచారాలు పాటించక దురాచారుడే జీవిస్తూ ఉండెను అతని భార్య సుశీల మహాసాధ్వి గుణవంతురాలు భర్త ఎంత దుర్మార్గుడైనా పతినే దైవముగా భావించి విసుగు చెందక సకల ఉపచారములు చేస్తూ పతివ్రత ధర్మమును పాటిస్తూ ఉండెను మందరుడు పని పనిచేయుచుండెను ఇల్లు గడవక చిన్న వ్యాపారము పెట్టి అందులో నష్టపోయి చివరకు దొంగతనములు చేయుటకు అలవాటు పడ్డాడు ఒక రోజున ఒక బ్రాహ్మణుడు అడవిదారను పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి అతని వద్ద ఉన్న ధనము దోచుకొనుచుండగా అంతలో అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశతో వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకొని పోవుచుండగా పక్కనే ఉన్న కొండగుహలో ఉన్న పులి ఒకటి గాండిస్తూ వచ్చి కిరాతకుడి మీద పడ్డది కిరాతకుడు కూడా దానిని కత్తితో పొడిచి క్రింద పడిపోయాడు ఆ పులి కూడా తన పంజాతో కిరాతుణ్ణి కొట్టినందువలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయాడు ఈ విధంగా ఒకే సమయమున నలుగురు నాలుగు విధాలా చనిపోయి యమలోకానికి వెళ్ళారు యమభటులు వారిని సలసలా కాగుచున్న నూనెలో పడవేశారు తరువాత రక్తం మలమూత్రాలు నిండి ఉన్న బావిలో పడవేశారు మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య సుశీల నిత్యము హరినామస్మరణ చేయుచు భర్తను తలచుకొని దుఃఖిస్తూ కాలం గడుపుతూ ఉన్నది కొన్నాళ్ళకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు రాగా ఆ వచ్చిన ఋషిని ఇంటిలోకి ఆహ్వానించి అగ్గ పాద్యాదులచే పూజించి స్వామి నేను దీనురాలను నాకు భర్త కానీ సంతానం కానీ లేరు నేను హరినామస్మరణ చేస్తూ జీవితం గడుపుతున్నాను కావున నాకు మోక్ష మార్గము ప్రాప్తించే మార్గం చెప్పమని అతనిని వేడుకున్నది ఆమె వినయ విధేయతలకు ఆ ఋషి సంతోషించి అమ్మా ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు ఈ రోజును వృధా చేయవద్దు ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు నేను నెయ్యి తీసుకుని వస్తాను నీవు ప్రమిదను వత్తిని తీసుకుని దేవాలయానికి రమ్ము అని చెప్పగా వెంటనే ఆమె సంతోషించి దేవాలయమునకు వెళ్ళి ఆ ప్రదేశమును శుభ్రము చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా వత్తి చేసి ప్రమిదలో రెండు వత్తులు వేసి రుషి తెచ్చిన నెయ్యితో దీపారాధన చేసినది తరువాత ఇంటింటికి వెళ్ళి ఆ రోజు రాత్రి దేవాలయంలో జరుగు పురాణ కాలక్షేపములకు అందరినీ రమ్మని చెప్పినది ఆమె కూడా ఆ రాత్రంతయు పురాణమును విన్నది ఆనాటి నుండి సుశీల విష్ణు చింతనతోనే కాలం గడుపుతూ కొంతకాలమునకు మరణించినది ఆమె పుణ్యాత్మకాలగుట వలన విష్ణుదూతలు వచ్చి ఆమెను విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోవచుండగా ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంత దోషము చేత మధ్యమున యమలోకమునకు తీసుకుని వెళ్ళారు అచ్చట నరకములో బాధపడుచున్న తన భర్తను మరి ముగ్గురిని చూసి ఓ విష్ణుదూతలారా నా భర్త ఈ నరకమున బాధపడుచున్నారు నా ఎందు దయ ఉంచి వారిని కాపాడండి అని ప్రాధేయపడింది అంత విష్ణుదూతలు అమ్మా నీ భర్త బ్రాహ్మణుడై ఉండి ఇతరుల ధనం అపహరించి కులాచారం విడిచి క్రూర కృత్యాలు చేసి స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు ఆ రెండవవాడు కూడా ధనాశచే ప్రాణమిత్రుణ్ణి చంపి ధనము అపహరించి పులిచేత చచ్చిన క్రూరుడు మూడవవాడు వ్యాఘ్రము నాలుగవవాడు పూర్వము ద్రావిడ దేశమున బ్రాహ్మణుడే జన్మించి అనేక అత్యాచారములు చేసి ద్వాదశ రోజున కూడా నూనెతో చేసిన తినుబండరాలు తిని మద్యము తాగి మాంసభక్షణ చేసి ఆ విధంగా పాపాత్ముడైనాడు అందుకే ఈ నలుగురు నరకబాధులు పడుచున్నారు అని వారి చరిత్రను చెప్పారు ఈ నలుగురు నరకయాతన నుండి ముక్తి పొందాలంటే కార్తీక మాసంలో నీవు సంపాదించిన పుణ్యం వారికి ధారపోయాలి ఆ విధంగా వారు ముక్తి పొందుతారు అని చెప్పగా ఆమె కార్తీక పురాణం విన్నందువల్ల వచ్చిన పుణ్యం భర్తకు ఋషికోరిన విధంగా వత్తులను చేసిన పుణ్యం వ్యాఘ్రమునకు ప్రమిద చేసిన ఫలము కిరాతకునకు పురాణం వినడానికి ఇరుగు పొరుగు వారిని పిలవడం వలన వచ్చిన పుణ్యం ఆ విప్రునికి దారపోసినచూ వారికి మోక్షము కలుగునని చెప్పగా అందుకు ఆమె అట్లే అని తనకు లభించిన పుణ్యాన్ని దారపోసినది ఆ విధంగా ఆ నలుగురును ఆమె వద్దకు వచ్చి ఆ స్త్రీకి నమస్కరించి విమానము ఎక్కి వైకుంఠమునకు వెళ్ళారు కావున ఓ రాజా కార్తీక మాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎంతటి ఫలము కలిగినో వింటివి కదా అని వశిష్ఠుల వారు అన్నారు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యము అందలి ఏకాదశ అధ్యాయము పదకొండవ రోజు పారాయణము పూర్తి అయినది